Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న పాలపల్ల కోడె మైల కోడె అమ్ముతారు. ఇక్కడ పెద్ద ఎద్దు పక్కల, పెద్ద కోడ పక్కల పనిచేస్తున్న చిన్న పాలపల్ల కోడె అమ్ముతారు ఫ్రెండ్స్. సో మూడు మూరలు ఉన్న పాలపల్ల కోడి ఇది. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాళ్ల అనే విలేజ్ నుంచి పంపించారు రైతు. మన ఛానల్కి అమ్మకానికి పెట్టాడు. సో అన్ని వ్యవసాయ పనులు చేసేది కూడా ఫ్రెండ్స్. అంత బాగా నేర్చుకుంది వ్యవసాయం. సో సింగిల్ కూడా మాత్రం అమ్ముతారు. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. So rate ఏం చెప్పలేదు రైతు. రేటు కావాలంటే మీరే అడిగి మాట్లాడుకోండి. Thank you.